మనం ప్రస్తుతం అయితే ఈరోజు మహబూబ్ నగర్ నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి రామచంద్రపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఎందుకంటే 11వ తేదీ నాడు సర్పంచ్ ఎవరు అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉత్సాహంతో ఎదురు చూస్తా ఉన్నారు. ఎందుకంటే మా నాయకుడు వస్తాడా, లేదంటే మా నాయకుడు వస్తాడా అనేది అయితే పోటైతే చాలా నెలకొన్నది. మరి అందులో భాగంగా ఈరోజు మనము లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఈరోజు మనము ఇక్కడ రామచంద్రపూర్ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దిగుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, జెడ్పీటీసీ కూడా చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకులు మరి srinivasulu గారు అయితే మన దగ్గర ఉన్నారు. మరి ఏ సంక్షేమ పథకాలు తీసుకొని అదేవిధంగా మేనిఫెస్టో ఏం తీసుకొని ముందుకెళ్తాడు అనే కొన్ని విషయాల గురించి స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. ముందుగా RGTV DJ TV Raghu గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నానండి మీడియా సమస్యలో. ముందు రామచంద్రాపురంలో, మాది రామచంద్రాపురం గ్రామం, నా పేరు why srinivasulu. మన మహబూబ్ నగర్ మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ సార్ గారి ఆధ్వర్యంలో గతంలో నేను 2014 నుండి 2018 వరకు మా భార్య జెడ్పీటీసీగా మహబూబ్నగర్ రూరల్ మండలంలో కొనసాగింది. ఆ తరంలో మన అన్ని మండలంలో ఉండే అన్ని గ్రామాలను ఉవ్వెత్తున పెద్ద సంఖ్యలో అభివృద్ధి చేసడం జరిగింది. దానిని బట్టి ఇప్పుడు మనకు ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లో మాకు సర్పంచ్గా అవకాశం వచ్చింది. ఒక ఎస్సీ జనరల్ అభ్యర్థి అయినటువంటి నాకు సర్పంచ్ అవకాశం వచ్చినందుకు నేను మా గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా నేను కొనసాగుతున్నా. ఉన్నత పాఠశాలలు కానీ, తర్వాత ప్రైమరీ స్కూల్ కానీ ఆ బిల్డింగ్లను నిర్మాణం చేయడం జరిగింది. విద్యార్థులు చదువుకోవడానికి అధ్వాన స్థితిలో ఉండే అట్లాంటి దానిని మంచిగా మన మహబూబ్నగర్ మన మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మంచిగా బిల్డింగ్లు కానీ, అదేవిధంగా గల్లీ గల్లీకి సీసీ రోడ్లు ఏర్పాటు చేసినాం మా గ్రామంలో. ఎందుకంటే ఎక్కడ చూసినా ప్రజలు ఇబ్బంది పడుతుండ్రి. దాన్ని బట్టి మొత్తం సీసీ రోడ్లు కానీ అన్ని ఎక్కడ పోయినా చూడండి మీరు, రఘు గారు మీరు చూసి ఉంటారు గ్రామాన్ని, తర్వాత అంతా చుట్టుముట్టు వచ్చిటా ఉంటారు. అదేవిధంగా ప్రతి గ్రామం ఇది ప్రతి విషయంలో నేను ముందుండి గతంలో ఇట్లా చేసిన మంచినీటి సౌకర్యం, మిషన్ భగీరథ, మంచినీరు అంటే మా ఊళ్ళో తాగడానికి నీళ్ళు చాలా ఇబ్బంది ఉండే. గత ప్రభుత్వంలో ఒక లక్ష అంటే 1000 లీటర్ల ట్యాంకు నిర్మాణం చేయడం జరిగింది మాకు సరిపోయినంత వరకు. తర్వాత ఒక సైడ్ 40,000 లీటర్ల ట్యాంక్ నిర్మాణం చేయడం జరిగింది. ఇంటింటికి నల్ల నీళ్లు మంచి పుష్కలంగా వస్తున్నాయి. అదేవిధంగా మన కేసీఆర్ గారు చేసినటువంటి విషయంలో ఏముందంటే గ్రామాలలో పారిశుద్ధ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా పుణ్యమైన విషయంగా నేను చదువుకున్న వ్యక్తిని కాబట్టి నేను ఆ కేసీఆర్ సార్ గారికి దండం పెట్టి నమస్కారం చేసుకుంటున్నా. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులకు, మాజీ మంత్రివర్యులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే గ్రామాలలో చెత్తా చెదారము ఒకరింటి పక్కన ఒకరు వేసుకుంటుండ్రి. చెత్త వేసుకోవడం వల్ల కొట్లాటలు ఏర్పడుతుండే. ఇప్పుడు పారిశుద్ధ కార్మికులు వాళ్ళని నియమించుకున్న వల్ల గ్రామంలో ఎంత చెత్త చెదారం లేకుండా మంచిగా డంపింగ్ యార్డ్కు పారడం జరుగుతుంది. మంచి సస్యశ్యామలంగా గ్రామము ఉండము. అయితే అదేవిధంగా ఈ స్థానిక సంస్థల్లో నిలబడడానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీలు పూర్తి చేస్తలేరు అని సగం సగం చేస్తున్నారు. అంటే అరకొర లేకుండా ఒకటి ఇచ్చి పోయినట్లు ఒక్కొక్కటి చెప్పుకోపోతే చాలా ఉన్నాయి. కానీ ఎట్లా వివరించాలి అని కూడా నాకు కూడా ఉంది. కానీ మీకు మీ మీడియా మిత్రులకు చెప్పడానికి టైం ఉంటే ఇంకా అన్ని వివరించడానికి
ఎందుకంటే టైం కూడా దగ్గరలో ఉంది. ఎందుకంటే నువ్వా నేను అన్న రీతిలో టెన్షన్స్.
అందుకని
ఎందుకంటే మాకు టైం ఇవ్వడం గొప్ప విషయం. ఎందుకంటే ఈ టైంలో మీరు ప్రచారం ముమ్మరంగా చేశారు, ఆటోమేటిక్ ప్రజల లోపలికి వెళ్తా ఉన్నారు. అంటే ప్రజల లోపలికి వెళ్ళి ఏ విషయాలు ప్రజలకు చెప్తా ఉన్నారు?
మా ప్రజల్లో వెళ్తున్నామంటే నేను మా గ్రామంలో 10 వార్డు మెంబర్స్ని ఏర్పాటు చేసుకున్నా టీం. అయితే ఆ వార్డు మెంబర్స్ కూడా ఒకటే కొనసాగుతున్నారు, నేను చదువుకున్న వ్యక్తిని మేము చదువుకునే మద్యానికి బానిస కాకూడదు, చదువుతో పాటు పిల్లలకు మంచి ఆరోగ్యవంతమైన ఆహారం అందించాలి, పాఠశాలలకు తోలించాలి, ఆ విద్యకు వెనుకబడినటువంటి మన గ్రామానికి విద్యను ఏర్పాటు చేసి మంచి చేయాలని చెప్పి ఆలోచనతో ముందుకెళ్తున్నా. అదేవిధంగా పెద్ద మనుషులు ఉన్నారు. గతంలో మన కేసీఆర్ సార్ గారు, మనం మాజీ ముఖ్యమంత్రి గారు 2000 పింఛను కూడా చేయడం జరిగింది. దానికి సంతోషం తెలియజేస్తున్నా. అదే ఈ ప్రభుత్వము 2000 పోయి 4000 చెప్పే మళ్ళీ అది ఇంతవరకు కూడా రాలేదు. ఇంకోటి వడ్లకు బోనస్ వస్తుందని మాకు గత మంది ఎందుకు నేనే గవర్నమెంట్కు వడ్లు సన్న వడ్లు వేసిన, నాకు బోనస్ ఇంకా రాలే, ఇప్పుడు కూడా రాలే. అంటే ఏంది ఇది? ప్రభుత్వంలో మాట ఇవ్వడం తప్పడం మంచిది కాదని చెప్పి నేను ప్రభుత్వానికి కోరుకు జరగదు. ఒకటి ఏంటంటే మా స్థలంలో మేము కట్టుకుంటాము అనే ఉద్దేశం ఉందే.
ఉద్దేశం.
అందులో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు, కట్టుకుంటూ కట్టుకుంటున్నారు. ఇంకా సరిపోతున్న డబ్బులు దానికి 5 లక్షలు సరిపోవు. దాదాపుగా చేయాలంటే దాదాపు 8, 9 లక్షలు కాబట్టి మామూలుగా చెప్పాలంటే ఇల్లు కట్టుకోవాలంటే ఆ పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఒకటి ఇందిరమ్మ ఇల్లు ముందుకు వెళ్తున్నారు, కానీ మిగతా కార్యక్రమాలంతా ఇంకా అంత ముందుకు లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఇప్పుడు లాస్ట్ గా మన గ్రామ ప్రజలకు లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నారా? ఎందుకంటే యాక్చువల్ గా do or డైగా ఈరోజు ఇక్కడ మన గ్రామంలో జరుగుతా ఉంది.
అవు.
ఎందుకంటే అటు వాళ్ళ ఇటు వాళ్ళ సందిగ్ధంలో ఉంటారు కొంతమంది.
ఉంటారు.
అలాంటి వ్యక్తులకు మీరు ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నారు సార్?
నేను వాడవాడలో తిరుగుతున్నా, వార్డు వార్డుగా తిరుగుతున్నా, అందరికీ సజెషన్ చెప్తున్నా. నేను గతం చేసినటువంటి చూడండి, గత ప్రభుత్వం తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన దాన్ని చూడండి, దాన్ని బేరీజ్ వేసుకొని నేను ఎందుకు ముందుకు వస్తున్నా అంటే, నేను నిలబడాలనుకుంటే నాకు మళ్ళీ జెడ్పీటీసీ జనరలే వచ్చింది, SC general Mahabubnagar rural మండలంలో మళ్ళీ ఎస్సీ జనరలే వచ్చింది. మా పెద్దలు నువ్వు మళ్ళీ జెడ్పీటీసీకి నిలబడాలని చెప్పి నాకు ఆదేశాలు ఇచ్చినా కూడా నేనేమంటున్నా, అన్నా నేను నా గ్రామాన్ని అంటే మా టీఆర్ఎస్ ప్రభుత్వంలో డెవలప్ చేసుకున్నా, మళ్ళీ అనివార్యం అయిపోయింది, అంత విచ్ఛిన్నం అయిపోతుంది, పెద్దలు చిన్న తారతమ్యం లేకుండా విలువలు లేకుండా మారిపోయినాయి. నేను మా గ్రామంలో నేను సర్పంచ్గా నిలబడి మళ్ళీ అభివృద్ధి పథంలో ముందుకు నడపాలని నేను మా పెద్దల ఆదేశాలతోనే ఈ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
ఒక